Hi friends, welcome to Challavlogs. ఇది వచ్చి ఐదు సరాల బిల్డింగు. వర్క్ జరుగుతుంది చూడండి. స్టెప్స్, స్టార్టింగ్ స్టెప్స్ ఉన్నాయి. ఇదంతా కార్ పార్కింగ్. వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చి హాలు. హాల్ మొత్తం వుడ్ వర్క్ జరుగుతూ ఉండదు. పియూపి చూడండి, డిజైన్ బాగుండదు ఇల్లు ఇది. ఇది వచ్చి బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది బెడ్రూమ్, బాత్రూమ్ ఇది. ఇది వచ్చి హాల్లోనే. ఇది ఇంకో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. వుడ్ వర్క్ అయితే బాగు బాగుంది ఫ్రెండ్స్, బాగా చేస్తున్నారు. ఇంకా కలర్స్ అవన్నీ వేయాల, వర్క్ జరుగుతూ ఉండదు. ఇది వచ్చి వంట రూమ్, కిచెన్ ఇది. వుడ్ వర్క్ జరుగుతూ ఉండదు ఫ్రెండ్స్, డిజైన్ సూపర్గా వేసారు.